గొంతుగా రిపోర్టర్ చింతల మధుకృష్ణ. ఈరోజు మనం పదమూడవ వార్డులో తీన్మార్ మల్లన్న బలపరిచిన అభ్యర్థి కత్తెర గుర్తు ద్వారా జలీల్ పాషా గారు మరి బరిలో ఉన్నారు. యువకునికి పట్టం కట్టాలని వారు కోరుతున్నారట. మరి ఓటర్ల దగ్గరికి వెళ్ళినప్పుడు వారు ఏ విధంగా స్వాగతం పలుకుతున్నారు, మరి ఇక్కడ ఈ పదమూడవ వార్డులో ఎలాంటి సమస్యలు వారు దృష్టికి విషయాన్ని వారి మాటలలో మనం అడిగి తెలుసుకుందాం.
మొహమ్మద్ జలీల్ పాషా, నేను పదమూడు పదమూడు వార్డు నుంచి పోటీ చేస్తున్నాను. నిన్న మల్లన్న గారు వచ్చిపోయారు. నిన్న వచ్చిపోయి చాలానే స్పీచ్ ఇచ్చారు. ఇక్కడ ఏంటంటే చాలా సమస్యలు ఉన్నాయి, కానీ ఎవరు దాన్ని ముందుకు తీసుకెళ్ళలేదు. నేను కొంచెం మల్లన్నతోని ముందుకు తీసుకెళ్లాలని చాలా ప్రయత్నం చేస్తున్నాను. ఇక్కడ ఎప్పటికీ కాంగ్రెస్ కంచు కోట అని అందరికీ పబ్లిక్లో ఉంది, కానీ ఈసారి అయితే మల్లన్న జెండా ఎగిరేయాలని చాలా ప్రయత్నం చేస్తున్నాను.
ఈ వార్డులో ఎలాంటి సమస్యలు మీ దృష్టికి వచ్చాయి?
ఇక్కడ మన శ్మశానం కొంచెం అది కాల పెడితే పొగ మొత్తం ఇటే వస్తుంది, మెయిన్ అది. ఈ రెండోది డబల్ బెడ్రూమ్ అందరికి వస్తున్నాయి అంటే కానీ ఎవరికి రాలేదు. ఐదుగురికి వచ్చినాయి కానీ ఐదు వందల మందికి వచ్చినాయని టాక్ ఉంది. పబ్లిక్ని ఆగం చేస్తున్నారు.
ఒకవేళ మీరు గెలిస్తే మరి నిధులు ఏ విధంగా తీసుకొస్తారు మీకు వార్డు?
నిధులు అంటే నైంటీ నైన్ పర్సెంట్ ఇంకా ఎక్కువనే ఇస్తాం తప్ప తక్కువనైతే తెలియదు. ఎందుకంటే మల్లన్న మనం బీసీల కోసం, ఎస్సీల కోసం, ఎస్టీల కోసం పోరాడుతున్నాం.
మీరు ప్రచారానికి వెళ్తే ప్రజలు ఏ విధంగా స్వాగతం పలుకుతున్నారు? మీరు మీ పార్టీని ఏ విధంగా ఆదరిస్తారు?
ఇప్పుడు కొత్త పార్టీ నైంటీ నైన్ పర్సెంట్ మీకే అని చెప్పేస్తున్న భరోసా ఇస్తున్నారు. ప్రజలకు మా కత్తెర గుర్తుకు ఓటేసి గెలిపించాలని కోరుకుంటున్నాను.
జై
జై మల్లన్న, కత్తెర గుర్తుకే, కత్తెర గుర్తుకే.
నా అక్క చెల్లెళ్ళకు, నా అన్నదమ్ములకు అందరికీ నమస్కారం. నేను పుట్టిందే పదమూడో వార్డులో. ఇప్పటికీ అభివృద్ధి అభివృద్ధి జరుగుతుంది జరుగుతుంది అని చెప్పేసి అంటున్నారు, కానీ ఏ అభివృద్ధి జరగలే చెప్పుకుంటుర్రు. ఇప్పటి వరకు నాకే ఒక ఇల్లు కూడా రాలే. అది వచ్చిందని చెప్పేసి లిస్టు చూపించారు, అది ఉన్నదా లేదా కూడా తెలియదు. కాకపోతే ఇక్కడ నేను ఇల్లు గురించి కాదు, నా కొడుక్కి జ- జలీల్ పాషాకు మల్లన్న పార్టీ నుంచి ఒక అవకాశం ఇస్తున్నా నేను. నీ అబ్బాయిని నాకు అప్పచెప్పు, నేను పదమూడో వార్డులో నేను కూర్చోబెడతా అని చెప్పేసి మల్లన్న గారు నాకు వాగ్దానం చేశారు. అందుకని చెప్పేసి నేను వేరే పార్టీలో ఉన్నా కూడా నేను అక్కడి నుంచి తప్పుకొని నేను వేరే మల్లన్న పార్టీ కండువా కప్పుకున్నాను. నా కొడుకుని ఇక్కడ నేను గెలిపించుకుంటాను, నా సాయశక్తుల ప్రయత్నం చేస్తా. సెలవు.